Varun Sandesh నటించిన చిత్రం కానిస్టేబుల్. ఓ క్రైమ్ ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్ గా వచ్చిన ఈ చిత్రం ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. మోకిలా మండలం శంకరపల్లి అనే చిన్న గ్రామంలో ఆకస్మికంగా కొన్ని హత్యలు వరుసగా అతి దారుణంగా జరుగుతూ ఉంటాయి. ఆడామగని తేడా లేకుండా జరుగుతున్న ఈ హత్యలు పోలీసులకి కూడా పెద్ద సవాలుగా మారతాయి. అయితే ఆ ఊరు పోలీస్ స్టేషన్ లో కానిస్టేబుల్ కాశీ. అయితే ఈ హత్యలు తన మేనకోడలు కీర్తి వరకు కూడా వస్తాయి. ఈ క్రమంలో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన కాశీ ఎవరినైతే నిందితులు అనుకుంటారో వాళ్ళు కూడా చంపబడతారు. మరి అసలు ఈ హత్యలు చేస్తుంది ఎవరు, ఎందుకు చేస్తున్నారు, అందువల్ల కారణాలు ఏంటి, చివరికి కాశీ వాళ్ళని పట్టుకున్నాడా లేదా అనేది ఇందులోని అసలు కథ. ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ఈ చిత్రంలో ఉన్న మెయిన్ పాయింట్ ఓకే అని చెప్పొచ్చు. ఈ మధ్య కాలంలో వస్తున్న రొటీన్ మర్డర్ క్రైమ్ థ్రిల్లర్స్ కి కొంచెం భిన్నంగా ట్రై చేశారు. దానికి అనుగుణంగా సాగే కొన్ని సన్నివేశాలు పర్వాలేదు అనిపిస్తాయి. కొంతమేర వరకు మెయింటైన్ చేసిన సస్పెన్స్ ఫ్యాక్టర్ బాగుంది. అలాగే కొన్ని ట్విస్టులు కూడా పర్వాలేదు. ఇక హీరో varun sandesh ఒకే లైన్స్ పెర్ఫార్మెన్స్ ని అందించాడని చెప్పొచ్చు. కానీ యాక్షన్ పార్ట్ మాత్రం తన వరకు బాగుంది. నేచురల్ గా ఆ బ్లాక్స్ ఉంటే అందులో varun sandesh బాగా కనిపించారు. తనతో పాటుగా హీరోయిన్ మధులిక సినిమాలో బాగుంది. కానీ వీళ్ళతో పాటుగా సెకండ్ హాఫ్ లో యువనటి భవ్యశ్రీ సాలిడ్ పెర్ఫార్మెన్స్ చూపించింది. తన రోల్లో సెట్స్ అన్నింటినీ ఆమె చక్కగా ఎస్టాబ్లిష్ చేసి తన రోల్ కి ప్రాణం పోసింది. ఇక తన తండ్రిగా దువాసి మోహన్ కూడా తన రోల్ తో మెప్పిస్తారు. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే ఈ సినిమా నిర్మాణ విలువలు యావరేజ్ గా ఉన్నాయి. సంగీతం కొన్ని సన్నివేశాల్లో బాగుంది. కానీ ఆ మొమెంటం ఆద్యంతం కొనసాగి ఉంటే ఇంకా బెటర్ గా అనిపించి ఉండేది. కెమెరా వర్క్ బాగానే ఉంది. ఎడిటింగ్ లో ఆ ఐటమ్ సాంగ్ తీసేయాల్సిందే. ఇక దర్శకుడు ఆర్ఎన్ సుభాన్ ఎస్కే విషయానికి వస్తే తన వర్క్ పూర్తి స్థాయిలో మెప్పించలేదని చెప్పాలి. మంచి సందేశంతో కూడిన మంచి లైన్ తన దగ్గర ఉంది. కానీ దాన్ని పూర్తి స్థాయిలో గ్రిప్పింగ్ గా మలచలేదు. సెటప్ ని ఇంకా న్యాచురల్ గా డిజైన్ చేసుకుని ఉంటే టెక్నికల్ గా కూడా సినిమాని స్ట్రాంగ్ గా తెరకెక్కించాల్సి ఉంది. దీంతో మంచి అవకాశం వృధా చేసుకున్నట్టు అనిపిస్తుంది. ఇంకా మొత్తంగా చూసినట్టయితే ఈ కానిస్టేబుల్ చిత్రంలో మెప్పించే అంశాల కంటే నొప్పించే అంశాలకు ఎక్కువగా కనిపిస్తాయి. రివెంజ్ పాయింట్ అందులోని ఎమోషన్ అర్థవంతంగా అనిపిస్తుంది. కానీ దాని చుట్టూ అల్లుకున్న కథనం మాత్రం అంత ఇంప్రెసివ్ గా అనిపించదు.